పామ్ ఆయిల్, కొబ్బరి, మామిడి, జామ, డ్రాగన్ ఫ్రూట్, కోకో ఇలాంటి వాటికి కూడా టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్కి, ఇలాంటి ఒక డ్రమ్కి పది లీటర్లు వేస్తే సరిపోతుందండి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కమ్మేట ఎక్స్ రోడ్డు, వికారాబాదు, చేవెళ్ళ, శంకర్పల్లి మూడింటిని కలిపినటువంటి ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నటువంటి గ్రీన్లాండ్ ఆర్గానిక్ ఫామ్లో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనకు ముందర కనిపిస్తున్న ఈ పదార్థాలన్నీ దేశీయ ఆవు నుంచి ఉత్పత్తి అయిన పదార్థాల నుంచి తయారు చేయబోతున్నటువంటి పంచగవ్య. మనందరం పంచగవ్య పంచగవ్య అని పేరు వింటూనే ఉంటాం, కానీ పంచగవ్యని ఏ విధంగా తయారు చేసుకోవాలి, సరైనటువంటి మోతాదులు, సరైన పదార్థాలు ఏంది, అసలు పంచగవ్య వల్ల ఉపయోగాలు ఏంది, పంచగవ్య నిజంగా రైతు స్థాయిలో పనిచేసే అవకాశం ఉందా, పంచగవ్య ద్వారా పంటలపైన ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది, ఎంత మోతాదులో పంచగవ్యాన్ని పంటలపైన వాడుకోవాలి, రైతు స్థాయిలో ఏ విధంగా పంచగవ్యాన్ని తయారు చేసుకోవాలి, పంచగవ్యాన్ని తయారు చేయడానికి ఇబ్బందిగా ఉన్న రైతులకు ఈ గ్రీన్లాండ్ ఆర్గానిక్ ఫామ్ వాళ్ళు రైతు స్థాయిలో ఈ పంచగవ్యాన్ని వీళ్ళే తయారు చేసి లీటర్ బాటిల్ రూపంలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశ వ్యాప్తంగా చాలా తక్కువ ధరకే లీటర్ తొంభై రూపాయలకే వీళ్ళు తయారు చేసి కూడా పంపించే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి అసలు వీళ్ళు తయారు చేసే పద్ధతి, పంచగవ్య గురించి క్లియర్ కట్ సమాచారం ఇవ్వడానికి మనతో పాటు వచ్చేసి గ్రీన్లాండ్ ఆర్గానిక్ ఫామ్కి సంబంధించిన గిరీష్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గిరీష్ గారు, అసలు పంచగవ్య అంటే ఏంది, అసలు అసలు మీకు తెలిసినంత వరకు పంచగవ్య గురించి ఏమని చెప్పగలుగుతారు?
నమస్తే అండి. జనరల్గా పేరులోనే ఉందండి పంచగవ్య. డివైడ్ చేస్తే పంచ అంటే ఐదు, ఆవు నుంచి వచ్చే ఐదు వాడతామండి మెయిన్గా.
అవును.
అది దేశవాళీ నాటు ఆవేనండి, మన జెర్సీ హెచ్ఎఫ్ నుంచి వచ్చే వాడకూడదండి, అది మనకి వ్యవసాయానికి పనిచేయదండి, ప్రకృతి వ్యవసాయానికి. గవ్య ఆవు నుంచి వచ్చే ఐదు వాడి చేసే లిక్విడ్ ఫామ్ని పంచగవ్య అంటామండి.
ఓకే.
మనకు ఆ ఐదు ఏంటంటే మన ముందు ఉన్నాయి కదండి.
అవును.
ఇది వచ్చేటప్పటికి మజ్జిగ అండి.
మజ్జిగ.
మజ్జిగ మజ్జిగ మనకి ఫర్మెంటేషన్ చేసిన పుల్ల మజ్జిగ అవి కూడా మనకి పెస్ట్ కంట్రోల్ చేయడానికి అవి వాడతారండి, అది చాలా పవర్ఫుల్ అండి.
అవును అవును అవును.
సో అది మన ఫస్ట్ ఇంగ్రీడియంట్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆవు నెయ్యి అండి.
ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి మనకి ఇది దేనికి వాడతాం అంటే ఫ్రెష్ ఆవు పేడ వాడాలండి. మనం ఎప్పుడు ఆవు నుంచి వచ్చే దాంట్లో పేడ మూత్రం మనం తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే పేడ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలండి. మూత్రం ఎంత పాతదైతే అంత మంచిదండి, మనకి ఎంత పాతదైతే అంత మంచిది.
ఓకే.
ఫ్రెష్ ఆవు పేడలో మనం నెయ్యి కలుపుతామండి, పిసికి బాగా అందులో ఉన్నది మనకి బాగా ఎంజైమ్స్ మొత్తం మనకి ఆ మైక్రోబ్స్ అవన్నీ బాగా డెవలప్ అయ్యి అవి బాగా అబ్జర్వ్ చేసుకునేలాగా బాగా పొద్దున్నే కలిపి ఉంచుతామండి.
అచ్చా.
సో వీటితో పాటు పాలండి.
పాలు
సో ఈ ఆవు నుంచి వచ్చే ఐదు ఏమేంటంటే మజ్జిగ, పాలు, నెయ్యి, పేడ, మూత్రం, ఐదు.
ఐదు.
ఈ పంచగవ్య, ఈ ఐదిట్లతో తయారు చేసే లిక్విడ్ని పంచగవ్య అంటామండి.
ఓకే. ఒక లీటరు అంటే ఇరవై రెండు వందల లీటర్ డ్రమ్ములో తయారు చేసుకోవాలంటే ఇవన్నీ ఎంతెంత లో మోతాదులో కావాలి?
సో జనరల్గా మనం చూసుకున్నట్టయితే పాలు ఇరవై లీటర్లు వేస్తామండి, మజ్జిగ ఇరవై లీటర్లు వస్తుందండి, నెయ్యి రెండు కేజీలు వస్తుందండి, మనకి మూత్రం వచ్చేటప్పటికి ఇరవై లీటర్లు అండి, పేడ ఇరవై కేజీలు అండి, రెండు వందల లీటర్ల డ్రమ్ముకండి.
అచ్చా, రెండు వందల లీటర్ల డ్రమ్ముకి ఇవి. ఓకే.
ఇప్పుడు మనం ఇవి తీసుకున్నవి ఇందులో బ్యాక్టీరియాని డెవలప్ చేస్తామండి. ఇప్పుడు జనరల్గా ఇదే మీ ముందు ఉంది చూసారు కదండి, ఇది వచ్చేటప్పటికి నల్ల బెల్లం అండి.
అవును. నల్ల బెల్లం.
మనకి ఇది మెయిన్గా ఏదంటే సింపుల్, ఇప్పుడు మన ముందు ఈగలు వాలుతున్నాయండి వచ్చి బెల్లం మీద.
అవును. అవును.
మనకి తీపి ఉన్న చోట ఎక్కడన్నా సూక్ష్మజీవులు కానీ ఎటువంటి జీవన్నా మనమన్నా తీపికి ఇష్టపడతాం, స్వీట్స్ అవి ఇష్టపడతాం.
అవును. అవును.
సో అలాగే తీపి అందులో ఉన్న microbes, bacteria, positive bacteria develop అవ్వాలి, మల్టిప్లై అవ్వాలి.
ఓకే.
ఆ మల్టిప్లికేషన్ చేయడం కోసం మనం వాడే పదార్థం ఈ నల్ల బెల్లం అండి.
ఇందులోని పంచగవ్యలో ఇది ఒక పదార్థం.
ఇదొక పదార్థం అండి.
హ్మ్.
ఇది కలుపుతామండి.
హ్మ్.
ఇది వచ్చేటప్పటికి మనకి కనీసం డ్రమ్ముకి వచ్చేటప్పటికి ఏడు నుంచి పది కేజీల దాకా బెల్లం కలుపుతాం.
ఏడు నుంచి పది కిలోల బెల్లం.
పది కేజీలు బెల్లం కలుపుకోవాలండి.
హ్మ్.
మీకు ఇది కలుపుకున్నాక ఫర్మెంటేషన్ జరగాలండి. సో బేసిక్గా మనకు కుళ్ళబెట్టే ప్రాసెస్ అండి.
హ్మ్. హ్మ్.
ఫర్మెంటేషన్ జరగడం కోసం మనకి బాగా ముగ్గిపోయిన అరటిపళ్ళు కానీ, మనకి కళ్ళు కానీ, ఇప్పుడు నా ముందు కొబ్బరి నీళ్ళు ఉన్నాయండి.
హ్మ్.
మనం కొబ్బరి కొబ్బరి నీళ్ళు, అరటిపళ్ళు ఇలాంటివన్నీ మనం ఫర్మెంటేషన్ జరగడం కోసం చేస్తాం.
కొబ్బరి నీళ్ళు. హ్మ్. ఓకే.
సో మనం
అరటిపళ్ళు ఎన్ని వేసుకోవాలి ఒక రెండు వందల లీటర్ల డ్రమ్‌ల?
రెండు వందల లీటర్ల డ్రమ్ములో పన్నెండు అరటిపళ్ళు వేస్తామండి, ఒక డజన్ వేస్తామండి.
ఒక డజను. హ్మ్. ఈ పి మన కళ్ళైనా సరే, కోకోనట్ వాటర్ అయినా ఎంత వేసుకోవాలి?
మనకి ఇది five litres ten litres, మనకి ఫైవ్ టు టెన్ లీటర్స్ మధ్యలో వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వేసుకున్నాక ఇప్పుడు మనం ఏం చేసాం, ఇందులో ఉన్న బ్యాక్టీరియాని మల్టిప్లై చేసాం, అవి ఫర్మెంట్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పుట్టిన వాటికి ఫీడింగ్ కావాలి.
అవును.
ఇప్పుడు మనం డెవలప్ చేసాం, ఒక బా ఒక చిన్న పిల్లల్లా చూసుకుని వాటిని మల్టిప్లికే చేస్తూ మన సాయిల్లో ఇవ్వడానికి కానీ మొక్కకి ఇవ్వడానికి కానీ డెవలప్ చేస్తాం.
అవును.
వాటికి ఫీడింగ్ జనరల్గా మనకి ఏంటి, ఫీడింగ్లో మనకి బూడిద గుమ్మడికి ఇప్పుడు మీరు అక్కడ చూసారు కదండి, మనకి ఇక్కడ ముక్కలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోస్తామండి.
హ్మ్. అవును. ఇక్కడ కనిపిస్తున్నాయి. అక్కడ ముక్కలు కూడా కోశారు. హ్మ్. హ్మ్.
మనకి తీసుకెళ్ళి రెండు వందల లీటర్ల డ్రమ్ముల్లో ఆవు మూత్రం వేసుకొని అందులో ఊరబెట్టేస్తామండి.
హ్మ్. హ్మ్.
ఇది ఒక సెవెన్ డేస్.
అచ్చా! ఇవి ఎన్ని ముక్కలు వేసుకో ఎన్ని గుమ్మడికాయలు వేసుకోవాలి?
మనకి సింపుల్గా చెప్పాలంటే డ్రమ్ముకి వచ్చేటప్పటికి ఒక ముప్పై నుంచి నలభై కేజీలు
ముప్పై నుంచి నలభై కిలోలు.
కిలోలు బూడిద అంటే ఆవు మూత్రంతో కలిపిందండి.
అబ్బా! హ్మ్.
ఆవు మూత్రం డ్రమ్ము వేసుకుని అది మొత్తం ములిగేలాగా మనం ఈ ముక్కలు కోసుకుని వేసేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనకి గుజ్జు అంతా పోయి ఈ పైపెచ్చు ఒకటే మిగులుతుందండి.
అచ్చా! ఓకే.
తర్వాత ఈ గింజలు ఒకటి మిగులుతాయండి. మనకి ఇది ఒకటి వడకట్టి తీసేస్తాం.
హ్మ్. హ్మ్.
సో ఈ బూడిద గుమ్మడికాయ వేసినాయంటే పోషకాలండి.
హ్మ్.
మనకి బూడిద గుమ్మడికాయ ఈ మధ్య మన మనుషులు కూడా జనరల్గా ఎంత తాగితే ఎంత ఆరోగ్యానికి బెనిఫిట్స్ ఉన్నాయన్నది వింటున్నాం కదండి సింపుల్గా.
అవునవునవును.
సో ఈ మైక్రోబ్స్ అన్నిటికీ మల్టిప్లై అవ్వడానికి వాటికి కావాల్సిన బలాన్ని అందించడానికి మనం ఈ బూడిద గుమ్మడికాయని వాడతామండి.
ఓకే.
ఈ బూడిద గుమ్మడికాయ పాటు మనకు బేసిక్గా తెలిసిందేనండి, డ్రై ఫ్రూట్స్ అనేది చాలా బలం అండి.
అవును.
సో మనం ఆ డ్రై ఫ్రూట్సే అంటే మనం చేసేది ఎలా ఫర్మెంటేషన్, జనరల్గా మనం ఎక్స్పైర్ అయిపోయిన డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా తీసుకుని అవి ఆవు మూత్రంలో ఊరబెట్టాలండి.
హ్మ్. హుహుహు.
సో మనం ఇది వచ్చేటప్పటికి ఒక ఫిఫ్టీ లీటర్స్ తీసుకుంటామండి.
హ్మ్.
బూడిద గుమ్మడికాయ ఆవు మూత్రం కలిపి ఊరబెట్టింది.
హుహుహు.
నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ ఊరబెట్టినవి ఒక ఫిఫ్టీ లీటర్స్ తీసుకుంటాం.
డ్రై ఫ్రూట్స్ ఏమేమి తీసుకుంటారు?
మనకి జనరల్గా ఎటువంటిదైనా పర్లేదు, మనం ఎక్కువ ఎండు ఖర్జూరం ఎండు ద్రాక్ష ఎక్కువ వాడతామండి.
అచ్చా! అంటే అవి ఏంది ఒరిజినల్‌వి తీసుకుంటారా? లేకుంటే నార్మల్‌గా ఏమన్నా?
లేదు లేదు ఒరిజినల్దేనండి.
హ్మ్.
మనకి ఖచ్చితంగా మంచిదే ఉండాలండి. అది మనకి సేంద్రియ వ్యవసాయానికి సంబంధించింది అయితేనే బెటర్ అండి.
హ్మ్.
మనకి చాలా లిమిటెడ్గా మనకి ఏంటంటే ఆల్రెడీ మార్కెట్లోకి వెళ్ళి మనకి అవి సేల్ అవ్వనే కానీ ఒక డేట్ ఎక్స్పైర్ అయిపోయినాయి ఉంటాయి కదండి.
హ్మ్. హ్మ్. అచ్చచ్చచ్చా!
మనం అవి తీసుకొచ్చి మనం ఎలాగో చేసేదే కుళ్ళబెట్టి చేసే ప్రాసెస్ అండి. సో మనకి అవి మనకు పాడైనా మనకి ఇబ్బంది లేదు. అవి తీసుకొచ్చి మనం ఆవు మూత్రంలో ఎన్రిచ్మెంట్ చేస్తాం.
హ్మ్. అవి ఎంత ఏసుకోవాలి? అవి ఎంత మోతాదులో ఏసుకోవాలి? కిస్మిస్ అయినా సరే, మన ఎండు ఖర్జూర అయినా సరే.
ఎండు ఖర్జూరం అయినా మనకు ఆవు మూత్రంలో ఊరబెట్టి అవి మళ్ళీ అందులో డిజాల్వ్ అవ్వవండి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆవు మూత్రంలో పెట్టడం వల్ల కసం అంతా అందులో దిగిపోతుందండి.
అచ్చచ్చచ్చా! ఓకే.
ఒక వన్ వీక్ దిగిపోయిన తర్వాత పూర్తిగా అది మనం ఒక యాభై లీటర్లు తీసుకుంటాం.
హ్మ్.
ఉంటామండి. అది మళ్ళీ ఇందులో యాడ్ చేస్తాం. సో మనం ఏం చేస్తున్నాం అంటే ఆవు నుంచి వచ్చే కిస్మిస్, ఎండు ఖర్జూరం
అంటే ఆ రెండింటిని ఏదైతే మనకి కిస్మిస్ ప్లస్ ఎండు ఖర్జూరం అనేది దా అంటే వీటిలో కలపకుండా వాటి సపరేట్గా ఆవు మూత్రంలో కొన్ని రోజులు కలబెట్టాలి.
ఊరబెట్ట
కలబెట్టాక fifty litres fifty litres water ఇందులో కలుపుకోవాలి.
డైరెక్ట్ వాటర్ కానీ మనకి ఆవు మూత్రం వచ్చేస్తుంది. వడకట్టి తీసి ఆ మూత్రం తీసుకొచ్చి ఇందులో కలిపేస్తాం. మేజర్ పోర్షన్ ఆవు మూత్రం ఉంటుంది, కానీ ఆవు మూత్రంలోకి మనకి వీటిలో ఉన్న పోషకాలను అంతా అందులోకి ఎమర్చి అది తీసుకొచ్చి పంచగవ్యలో కలుపుతాం.
అచ్చా అచ్చా, ఈ పంచగవ్య ప్రాసెస్లో వాటర్ ఎక్కడ వాటర్ అనుకుంటా మొత్తం.
ఎక్కడా ఉండదండి. మనకి టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్లో ఎక్కడ వాటర్ కలవదండి. రైతు పట్టుకెళ్ళి వాళ్ళ పొలంలో పిచికారీ చేసేటప్పుడు అప్పుడు వాడుకుంటారండి.
ఇది మొత్తం దీనికి సంబంధించిన పదార్థాలు వాటి యొక్క విలువల గురించి ఇవన్నీ మనం ఇందులో వేసుకుంటాం కదా.
అవునండి. అవును.
వేసుకునేటప్పుడు అంటే స్టెప్ బై స్టెప్ ఇవి వేసుకున్న తర్వాత ఇవి వేసుకోవాలా, లేకపోతే ఏది వేసుకున్నా సరిపోతుందా రైతులకి?
అంటే ఫస్ట్ అయితే ఆవు నుంచి వచ్చే ఐదు వేసేస్తామండి. తర్వాత బెల్లం యాడ్ చేస్తాము. ఇవి ఏమో విడివిడిగా ఒక వీక్ ఒక వీక్ అవి విడిగా ఆల్రెడీ ప్రాసెస్ అవుతాయి. సెకండ్ వీక్లో అవి తీసుకొచ్చి అవి యాడ్ చేస్తామండి.
అచ్చా, ఫస్ట్ ఫస్ట్ మాత్రం ఈ ఐదు పదార్థాలు బెల్లం మాత్రం ఫస్ట్ వేసుకుంటారు, తర్వాత మిగతా ఇవన్నీ వారం వారం గ్యాప్లా.
ఆవు నుంచి వచ్చే ఐదు ఫస్ట్ వేసుకుంటాం, గ్యాప్లో వేసుకుంటూ వెళ్తాం. లాస్ట్ వీక్లో ఎన్రిచ్మెంట్కి మూడు వేస్తాం. ఏది మనకి ఎండు ఖర్జూర, ఎండు ద్రాక్ష, బూడిద గుమ్మడికాయ లాస్ట్ వీక్లో యాడ్ చేస్తామండి.
అచ్చా అచ్చా,
మనకి ఫస్ట్ వీక్లో వచ్చేటప్పుడు ఆవు నుంచి వచ్చే ఐదు, తర్వాత ఈ బెల్లము మనకి ఇవి ఉన్నాయి ఫర్ ఫర్మెంటేషన్కి సెకండ్ వీక్ వాడతామండి.
ఈ సెకండ్ వీక్
ఏది అరటిపళ్ళు కానీ ఇవి కానీ మనకి లాస్ట్ వీక్ వచ్చేటప్పటికి ఇది వాడతామండి.
లాస్ట్. అచ్చా, ఇది ప్రాసెస్ అన్నట్టు.
ఇది ప్రాసెస్ అండి.
ఇది మొత్తం twenty one days process, ఇరవై ఒక్క రోజులు ఇది మొత్తం మనకు ఈ రెండు వందల లీటర్ డ్రమ్లో మరగాలని మురిగిపోవాలి.
twenty one days ప్రాసెస్లో తయారు చేస్తాం. అవునండి అవునండి.
ఓకే, ఇది ఈ జరిగే ప్రాసెస్లో ఏమన్నా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్లేస్లో ఈ పద్ధతులు పాటించాలి?
సో మేజర్గా వచ్చేటప్పటికి మనకి హీట్ ఉండకూడదండి, డైరెక్ట్ సన్లైట్ తగలకూడదు. ఇప్పుడు మనకి అందుకే షెడ్లో పెట్టేసుకుని ఎటు పక్క నుంచి సన్లైట్ రాకుండా మనం గ్రీన్ నెట్తో కవర్ చేసేసామండి. సో బేసిక్గా మనకి ఎక్కడైనా నీడ ఉండే ప్లేస్లో ఉండాలండి, హీట్ జనరేట్ అవ్వకూడదు.
ఓకే,
మనకి వాటర్లో ఎప్పుడు డిజాల్వ్ అవ్వకూడదండి మనకు. సో అందుకని మనం పైన రేక్ అయ్యి వేసుకుని ఎప్పుడు వర్షం వచ్చినా ఏం వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండేలా చూసుకోవాలండి.
రోజుకి ఏమైనా కలపాల్సిన అవసరం ఉంటుందా?
ఖచ్చితంగా మార్నింగ్ ఈవినింగ్ కలపాలండి. మనకి మనకి ఏంటంటే ఇందులో బ్యాక్టీరియా ఉంటుంది కదండి, ఎయిర్ ఎయిర్ కింద దాకా వెళ్ళాలండి మనకి. అది కూడా యాంటీ క్లాక్ వైజ్ కన్నా క్లాక్ వైజ్ అంటే సవ్యదశలో తిప్పితే మనకి కింద దాకా వెళ్తుందండి.
సరే,
మైక్రోబ్స్కి బాగా గాలి అయ్యి అందుతుందండి.
అట్లా ఇరవై ఒక్క రోజులు కలపాలి.
ఇరవై ఒక్క రోజులు కలపాలి, తయారవుతుంది.
కలిపిన తర్వాత తయారైపోతుంది. తయారైన దాన్ని ఇట్లా వడగట్టి తీసుకుంటారా లేకపోతే డైరెక్ట్ తీసుకుని?
మనం కం కంప్లీట్గా వడకట్టేస్తామండి. వడకట్టేసిన తర్వాత మనకి డ్రిప్ ద్వారా కానీ స్ప్రేయర్స్ ద్వారా కానీ పాస్ అవ్వగలిగింది మనం రైతులకు పంపిస్తాము. మిగతా మనకి సెడిమెంటేషన్ కింద మిగులుతుందండి కింద, అదంతా మన ఘనజీవామృతం మాట్లాడుకున్నాం కదండి, ఆ ఘనజీవామృతం మీదకి వాడేస్తామండి.
అవునా, అవును గణజ. అచ్చా, డంపింగ్ చేసేస్తారు అన్నట్టు.
ఘనజీవామృతం మీద జల్లుతామండి ఎన్రిచ్మెంట్. అవునండి, దాని మీద ఎన్రిచ్మెంట్కి యూస్ చేస్తాం.
ఓకే, ఇట్లా ఈ రెండు వందల లీటర్ల డ్రమ్లో ఇవన్నీ చేయంగా మనకి ఎన్ని లీటర్ల లిక్విడ్ పంచగవ్య బయటకు వచ్చే అవకాశం ఉంటుంది?
మీకు రఫ్గా మనకి సెడిమెంటేషన్ అంతా పోగా ఒక ఫిఫ్టీన్ కేజీస్ అలా పోతుందండి. అంటే మనం వడకట్టి తీసిన తర్వాత కూడా మనకి డ్రిప్లు అయ్యి పాస్ అవుతుంది. ఆ పదిహేను డ్రమ్ముకు ఒక పదిహేను కేజీల నుంచి ఇరవై కేజీల దాకా మనకి బయటికి పోతుంది. మిగతా వన్ ఎయిటీ లీటర్స్ మనం రైతులకు పంపిస్తాం.
అచ్చా, అంటే రెండు వందల లీటర్ల డ్రమ్ములో ఇవన్నీ కలిపి చేసుకోవడం వల్ల నూట ఎనభై లీటర్ల పంచగవ్య బయటకు వస్తుంది.
అవునండి.
కేవలం ఒక ఇరవై కేజీల ఏదైతే
అంటే అవి కూడా పంచగవ్యానండి, కాకపోతే మనం డ్రిప్పుల్లో కానీ స్ప్రింక్లర్లో కానీ ఎరువులోకి మనం డైరెక్ట్ సాయిల్ అప్లికేషన్ యూజ్ చేస్తాం.
డ్రిప్లో కానీ అది ఎరువులాగా పనిచేస్తుంది. ఇది లిక్విడ్, అది ఘన ఘన ద్రవ అని చెప్పొచ్చు అంతే.
అది గాన కింద యూజ్ చేస్తాం. అవును, అంతే.
ఓకే, ఇంత క్లియర్గా చెప్పారు ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలని. ఇది రైతు స్థాయిలో పంటలపైన పిచికారీ చేయాలనుకుంటే ఎంత మోతాదులో పిచికారీ చేయాలి, పిచికారీ చేస్తే ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయి, ఎప్పుడెప్పుడు పిచికారీ చేసుకోవాలి?
సో మనకి ఎటువంటి పంట కన్నా గ్రోత్ ప్రమోటర్ కింద యూజ్ అవుతుందండి పంచగవ్య అనేది.
మీకు ఆకు మడత, ఆకు మచ్చ ఇవి కూడా కంట్రోల్ అవుతాయి. మీకు ఎల్లోయిష్గా బ్రౌనిష్గా ఉన్నవి కూడా మీకు పచ్చదనం పెరగడం, తెగుళ్ళకు పనిచేస్తుందండి.
తెగుళ్ళకి.
మీకు మేజర్గా seventy five percent growth, twenty five percent తెగుళ్ళు అండి. మీకు చిన్న సైజు మొక్కలు కానీ పెద్ద సైజుకి ఎదగడానికి కానీ, మనకి ఈల్డింగ్ రావడానికి, పూత రాలకుండా ఉండడానికి, మనకి మామిడికి కానీ దేనికైనా పూత రాలకుండా కాయ సైజు ఎదగడానికి ఉపయోగపడుతుందండి. మనకి ఇది వాడి వాడే విధానం వచ్చేటప్పటికైతే ఒక లీటర్ పంచగవ్యాన్ని ఇరవై లీటర్ల వాటర్లో కలపాలండి.
ఇక్కడ కనిపిస్తుంది ఈ వన్ లీ ఇది టూ లీటర్స్ అనుకుంటా.
ఇది ఇది టూ లీటర్ బాటిల్ అండి. మనకి ఇది వచ్చేటప్పటికి రెండు ట్యాంకులకు వస్తుందండి. ట్వంటీ లీటర్ మనకి తైవాన్ పంప్స్ ఉంటాయి కదండి, బ్యాక్ పంప్స్, ఒక పంపుకి ఒక లీటర్ అండి.
అచ్చమ్మా. అవును అవును అవును.
మనకి అదే టూ మనకి ఇప్పుడు వరి, ఆకుకూరలు, కాయగూరలకి అయితే ఎకరానికి రైతులు ఆరు నుంచి ఎనిమిది ట్యాంకులు కొడతారండి. అంటే ఆరు నుంచి ఎనిమిది లీటర్లు రెండు డోసేజీల కింద ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.
అవును. ఒక పంట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కూరగాయల పంటలు ఏదైనా ఉందనుకోండి, మొత్తం ఎన్ని ఎన్నిసార్లు వాడుకున్నట్టయితే బాగుంటుంది?
అవునండి.
లేదా వరి పంటలైనా సరే మూడు నెలల పంటలకి
పంట మూడు మూడు నెలల పంటలకి మూడు సార్లు అండి.
మూడు నెలలు అంటే నెలకు ఒకసారి.
నెలకు ఒకసారి కింద మనకి ఫస్ట్ సెకండ్ వారం దాటిన కానీ థర్డ్ వారం దాటిన కానీ మూడు నెలలకి మూడు సార్లు ఇచ్చుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి.
ఓకే.
అదే కాకుండా మనకి పామ్ ఆయిల్, కొబ్బరి, మామిడి, జామ, డ్రాగన్ ఫ్రూట్, కోకో ఇలాంటి వాటికి కూడా టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్కి ఇలాంటి ఒక డ్రమ్కి పది లీటర్లు వేస్తే సరిపోతుందండి.
పది లీటర్ ఇలాంటి ఫైవ్ లీటర్స్ రెండు.
రెండు అలాంటి ఫైవ్ లీటర్స్ మనం రెండు వేసుకుని మనం డైరెక్ట్గా అది మొక్క మొదల్లో ఇవ్వచ్చు, పైన స్ప్రేయింగ్ చేయొచ్చు. చిన్న మొక్కలు అయితే మొక్క మొదల్లో ఇస్తామండి.
ఇవి వాడిన తర్వాత ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది నార్మల్గా?
మీకు మనకి మామూలుగా ఆకు పచ్చదనం పెరగడం అంటే డార్కిష్ షేడ్ రావడం, మనకి గ్రోత్ కానీ మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో ఎవిడెంట్గా బాగా కనిపిస్తుంది. మూడు వారం మనం రెండు డోసేజ్లు ఇవ్వాలండి. ఇవాళ ఒకసారి కొడితే వన్ వీక్ గ్యాప్ కానీ టెన్ డేస్ గ్యాప్లో కానీ ఇంకొకసారి కొట్టాలి. రెండు సార్లు మనం ఇచ్చినట్టయితే పదిహేను ఇరవై రోజుల్లో మనకు చాలా మంచి రిజల్ట్ కనపడుతుంది.
ఓకే. మీరు ఈ చెప్తున్న సందర్భంలో కొంతమంది రైతులకి తెలియక కొన్ని మిస్టేక్స్ కూడా చేస్తుంటారు.
అవును.
ఈ వన్ లీటర్ పంచగవ్యం తీసుకొని మీరు రెండు ఇరవై లీటర్ల డ్రమ్లో కలుపుకోవచ్చు అన్నారు.
అవును.
ఎట్ the same time మేము ఏదైనా కెమికల్ కూడా కలుపుకోవచ్చా, మోనోక్రోటోఫాస్ కూడా దీంతో కలిపి కొట్టొచ్చా, పురుగు మందు కలిపి కొట్టొచ్చా అని డౌట్ వస్తుంది.
లేదు. అవునండి.
అట్లా చేయొచ్చా రైతులు?
లేదండి. యాక్చువల్ దానికి దీనికి కనీసం ఒక సెవెన్ డేస్ గ్యాప్ ఉండేలా చూసుకోవాలి.
అలాంటి పద్ధతి చేయొద్దు.
మనకి ఇందులో ఒక కల్చర్ని, ఒక బ్యాక్టీరియాని మనం డెవలప్ చేసి ఇస్తున్నామండి. ఈ డెవలప్ అయిందని మనం మళ్ళీ పెస్టిసైడ్ అవి కలిపితే మనకి హీట్ జనరేట్ అయినా ఏం జరిగినా సరే ఇందులో ఉన్న కల్చర్ అంతా డెడ్ అయిపోతుంది.
చచ్చిపోతుంది ఇందులో ఉన్నదంతా కాబట్టి.
సో ఇది ఇది కొడితే ఒక వారం గ్యాప్ తర్వాత మీరు ఏమన్నా కొట్టుకోండి, మీరు పెస్టిసైడ్ కొట్టినా పర్లేదు, ఎలాంటివి కలపక్కర్లేదు.
కానీ దీంట్లో మాత్రం ఇలాంటిది ఏం కలపొద్దు.
మనం ఆల్రెడీ కలపడానికి కావాల్సినవి అన్నీ కలిపే ఇస్తున్నామండి మనం ఆల్రెడీ. అంటే జనరల్గా పంచగవ్యాలు ఐదే ఉంటాయి, ఐదిట్లతో పాటు మనం అడిషనల్గా ఇంకా చాలా ఎలిమెంట్స్ కలిపి ఇస్తున్నామండి. ఎందుకంటే మనం ఆల్రెడీ రైతుకి ఇంకా ఎంత మనం మ్యాక్సిమైజ్ చేయగలిగితే అంత బలం ఇవ్వాలని చెప్పి మనం ఇవన్నీ కల్పిస్తున్నామండి.
ఓకే. ఇప్పుడు మీరు ఇది ఉంది కదా, ఇప్పుడు రైతులు మాకు కావాలనుకుంటే ఇప్పుడు ఇన్ని పదార్థాలు తీసుకొచ్చి రైతు కూర్చొని తయారు చేయాలనుకుంటే చాలా శ్రమతో కూడుకున్న పని.
అవునండి. అవునండి.
ప్లస్ ఇరవై ఒక్క రోజులు ఆయన దీనిపైన వేచి ఉండాలంటే కొంచెం ఇంట్రెస్ట్ అంత ఉండదు కొంతమంది రైతులకి, అంత టైం కూడా ఉండదు ప్రజెంట్.
అవునండి. అవునండి.
వేరే మందులు అయితే తీసుకొచ్చి చల్లినమా, మార్కెట్లో షాప్లోకి వెళ్ళి కొనుక్కొచ్చినామా, చేసినామా అన్నట్టుగానే ఉంటుంది.
అవునండి.
ఇంత ప్రాసెస్ చేయాలంటే ఇబ్బంది. మీరు రైతు స్థాయిలో ఇట్లా తయారు చేసి ఇచ్చే అవకాశం ఉంటుందా? ఎట్లా ఇస్తున్నారు?
మనం మామూలుగా రైతులకి ఎక్కడికైనా పంపిస్తున్నాం అండి. మనకు నాలుగైదు రాష్ట్రాల్లో రైతులకు పంపిస్తున్నాం. మనకి ఎక్కడ కావాలన్నా మనకి ముప్పై ఐదు లీటర్లు, ఇరవై లీటర్ల టిన్నర్లో కొరియర్ సర్వీస్ చేసి పంపిస్తున్నామండి.
మనకి టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్స్ కావాలన్నా పంపిస్తారండి. మీకు మామూలుగా టూ లీటర్ ఫైవ్ లీటర్ కావాలన్నా పంపిస్తారండి. కానీ రై రైతు వారి లీటర్ తొంభై రూపాయలకి ఇస్తున్నామండి.
ఎంత లీటర్ ఎంత?
మనకి మనకి ఏమైనా వంద లీటర్లు రెండు వందల యాభై లీటర్లు దాటితే మనకి ఇంకా ఒక ఫైవ్ టు టెన్ రూపీస్ మనం తగ్గించడానికి ట్రై చేయొచ్చండి.
అచ్చా, బల్క్గా తీసుకుంటే ఏమైనా తక్కువ ఇస్తారా? అచ్చా, ఇదే అన్నట్టు ఈ పంచగవ్య గురించి చూస్తున్న రైతు సోదరులారా. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి గిరీష్ గారు వచ్చేసి పంచగవ్యాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇందులో నుండి పదార్థాలు, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా ఒక్కొక్క పదార్థం యొక్క ప్రత్యేకతలు, దాన్ని వాడుకునే విధానం గురించి కూడా మనకు క్లియర్ కట్గా తెలియజేశారు. మరి ఇన్ని పద్ధతులు పంచగవ్య గురించి క్లియర్ కట్గా చెప్పినప్పటికీ రైతు స్థాయిలో చేయని వాళ్ళకి, చేయాలంటే ఇబ్బందితో కూడుకున్న రైతు సోదరులకు కూడా మేము తయారు చేసినటువంటి ఈ లిక్విడ్ పంచగవ్యను కూడా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడికైనా సరే లీటరు తొంభై రూపాయల చొప్పున పంపించే అవకాశం ఉంది. ఈ వీడియో ద్వారా మీరు పంచగవ్య గురించి సమాచారం తెలుసుకున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.